హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువు కాక. 1వ సమూయేలు 26వ అధ్యాయము 25వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించేవారిగా నుండాలి. ఆయన మన కొరకు అనేకమైన వాక్యాలు, పరిశుద్ధమైన వాగ్దానాల్ని మన కొరకు ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఉంచి ఉండగా వాటిని బట్టి మనము ధైర్యం తెచ్చుకునేవారిగా, సంతోషంగా జీవితంలో ముందుకు నడిచేవారిగా, ఆత్మీయంగా ఎదిగేవారిగా నుండాలి. అలా కాకుండా మనం ఈ లోకానుసారంగా జీవించేవారిగా ఉంటే ఈ లోకానుసారమైన ప్రేమలను బట్టి, మన చెంత మనం కలిగి ఉన్న వాటిని బట్టే మనలను ప్రేమించేవారిగా మనుషులు ఉంటారు. అలాగే మనము కలిగి ఉన్నవి మనం కోల్పోయినప్పుడు మనలను అసహించుకునేవారిగా కూడా మనుషులు ఉంటారు. అలాగే మనము కూడా ఇతరుల పట్ల అటువంటి అభిప్రాయాలు కలవారిగా ఉంటాము. కనుక మనము ఈ లోకానుసారంగా జీవించేటప్పుడు మనకి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలను బట్టి ఎంతో దిగులు చెందుతూ, బాధ చెందుతూ, ఎన్నో అవమానాలు పొందుతూ జీవితం మీద ఆశ లేని వారిగా జీవించేవారిగా ఉంటారు. కానీ దేవుని బిడ్డలైన వారు ఈ లోకానుసారంగా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన్ని నిజంగా నమ్మిన వారు సమస్త భారము యేసయ్య పైన మోపి ధైర్యం కలవారిగా, నా తండ్రి, నా దేవుడు, నా యేసుక్రీస్తు ప్రభువారే నా బాధని చూసుకుంటారు, నా బాధని తీసివేస్తారు, నాకు విజయాన్ని ఇస్తారని నమ్మేవారిగా ఉంటాము. కనుక మనం ఎలా ఉన్నాము? దేవుని బిడ్డలుగా ఉంటూ ఈ లోకానుసారంగా జీవిస్తున్నామా, లేదా దేవుని బిడ్డలుగానే ఉండి మన భారాన్ని యేసుక్రీస్తు ప్రభువారిపైనే వేసి ఆయన చెంత నుండే ఫలితాన్ని ఆశిస్తున్నామా అనేది గమనించుకోవాలి. అలాగే మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథంలో ఉంచిన ప్రతి వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే ఆ వాగ్దానాన్ని మనము నమ్మాలి.
ఆ నమ్మకం అనేది మొదటిగా ఆయన సర్వసృష్టికర్త అని, ఆయన మన పాపముల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టారని, ఆయన మరణాన్ని సహితం జయించి తిరిగి లేచారని మనం నమ్మినప్పుడు తప్పక మనము ఆయన్ని అంగీకరించిన వారిగా ఉంటాము. ఆయన ఎంత గొప్ప దేవుడు కాబట్టి ఆయన మరణాన్ని సహితం జయించి తిరిగి లేచినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరణాన్నే జయించి తిరిగి లేచిన దేవునికి, ఈ సృష్టి అంతయు సృష్టించిన సృష్టికర్తకి మనము కలిగి ఉన్న బాధల నుండి, మనము పడుతున్న ఇబ్బందుల నుండి ఆయన మనలను ఎంతలో ఆయన మనలను బయటికి తీసుకురాగలరో, ఆ సమస్యల నుండి మనకి విడుదల ఇవ్వగలరో అనేది మనం గమనించుకొని మనము మన యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి, ఆయన్ని నమ్మి, విశ్వసించి, ఆయన్ని స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచేవారిగా నుండి అప్పుడు ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా, సేవకుల ద్వారా అనేక రీతిలుగా ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభు అని మనం ప్రార్థించుకునే వారిగా ఉంటే తప్పక పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానం మన పట్ల, మన బిడ్డల పట్ల, మన కుటుంబాల పట్ల ఆ వాగ్దానాలు నెరవేరుతవి. ఆ వాగ్దాన ఫలాన్ని మనం అనుభవించేటప్పుడు వేరొకరికి మనం మాదిరికరంగా ఉంటాము. ఆ వేరొకరు మన ఆశీర్వాదాన్ని బట్టి వారు మన దేవుని గురించి మాట్లాడేవారిగా ఉంటారు. అలా మాట్లాడేవారిగా ఉన్నప్పుడు మనము మన ద్వారా యేసయ్య నామానికే మహిమ కలుగుతుంది. కనుక మన యొక్క జీవితము మొదటిగా మనం క్రీస్తు ప్రభువారిని అంగీకరించి ఆయన్ని ప్రేమించి నమ్మేవారిగా, మరి ఆయన బిడలుగా ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా జీవించాలి. అలా జీవించాలి అంటే మనము ఆయన చేస్తున్న ప్రతి వాగ్దానం పట్ల నమ్మకముంచి ఆయన ఎంత గొప్ప దేవుడు అని మనము నమ్మి ఆయన్ని అంగీకరించిన యెడల తప్పక మనము మన జీవితాల్లో గొప్ప విజయాన్ని పొందుకుంటాము. ఈరోజు ఆయన మనలను బలపరిచి, ధైర్యపరిచి, మనలను జీవితంలో ముందుకు నడిపించడానికి ఆయన ఇచ్చి ఉన్న వాగ్దానము, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువు కాక. ఘనకార్యములను అంటే మనము చేయలేని పనులను కూడా మనతో యేసయ్య చేయించి మరి వాటిలో మనం విజయం పొందినట్లుగా ఆయన మనకు తోడుంటానని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా సెలవిస్తూ ఉండగా, మరి మనము తప్పకుండా యేసయ్య మనకిస్తున్న ప్రతి వాగ్దాన ఫలాన్ని, అలాగే ఆయన మన పట్ల కలిగి ఉన్న తలంపులను, మనము ఆయన బిడ్డలుగా ఘనకార్యములను పూనుకొని విజయాన్ని పొందుకునేవారిగా నుండి యేసయ్య నామానికి మహిమ తెచ్చేవారిగా జీవిద్దాం. ఈ వాగ్దానం మన పట్ల, మన కుటుంబం పట్ల, మన బిడ్డల పట్ల, మనం కలిగి ఉన్న సమస్తం పట్ల నెరవేరినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు ప్రభువా. ఎన్నో మేలులు మా జీవితంలో చేసిన ప్రభువా, మా కొరకు ప్రాణం పెట్టిన దేవా, మా కొరకు మరణాన్ని సహితం జయించి తిరిగి లేచిన యేసయ్యా, మీకు వందనాలు. సర్వసృష్టికర్తవైన తండ్రి, మేము మిమ్ము నమ్మి మీ మరణాన్ని ఒప్పుకొని మీరు మరణాన్ని సహితం జయించి తిరిగి లేచినట్లుగా మేము అంగీకరిస్తున్నాము కనుక మా పట్ల మీ దయ అన్ని వేళలా ఉంచి మీ ప్రతి వాగ్దానము కూడా మా జీవితంలో నెరవేరినట్లుగా మీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.